హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు వీడియో మీ పిల్లలకు కానీ మీకు కానీ పల్లీలు చిక్కీ తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి నేను చేసిన చిక్కీని చేసి పెట్టండి. మీ పిల్లలకి ఆరోగ్యం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పల్లీల్లోనే ఇంకో 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను నేను. గుమ్మడి పప్పు, వేరుశనగ పిక్కలు, దోసపప్పు. ఇవి అన్నీ 3 కప్పులకి నేను 2 కప్పుల బెల్లాన్ని ఉడికించి ఉండపట్టు వచ్చేలా పొట్టు పట్టుకున్నాం. ఆ బెల్లం అది చేసింది వీడియో మిస్ అయింది, సారీ. మనకు అందరికీ తెలిసిందే కదా, బెల్లం పాకం పట్టుకుని వడపోసుకుని మళ్ళీ ఉండపట్టు వచ్చేలా వాటర్లో చూసుకుని బాగా ఉండపట్టు వచ్చిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న పప్పులు ఉన్నాయి కదా, గుమ్మడి పప్పు అండ్ దోసపప్పు, వేరుశనగ పప్పు, వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. నెయ్యి కానీ నూనె కానీ ఏం వేసేయక్కర్లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. మేము ఆర్గానిక్ బెల్లం వాడాం, చాలా బాగా వచ్చే ఉండలు. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి బ్లడ్ బాగా పడుతుంది, కండపుష్టి కూడా బాగా పడుతుంది. అందుకని మా పిల్లలకి మేము కూడా పెద్దలు కూడా తినమని చెప్తున్నారు కదా, ఇప్పుడు అందరికీ కూడా బెడ్ తక్కువ ఉంటుంది. ఆ బ్లడ్ కోసం ఈజీగా ఇంట్లోనే ఇలా చిక్కీలు తయారు చేసి మీ పిల్లలు మీరు తిని ఆరోగ్యంగా ఉండాలని మా అభిలాష. మీరు ఈ వీడియో చూసి ముందుగా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసి చూస్తే మేము ఏ వీడియో చేసినా మీరు చూడటానికి ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేశారంటే ముందుగా మీకు సెర్చ్ చేయకుండా నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, ఈ 3 రకాల పప్పులతో చేసిన పల్లీ చిక్కీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ బంధువులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.